చాప్టర్ ఎయిట్ పిచ్చివాడి భార్య. ఆనందపు అద్భుత రుచిని కాస్త చవిచూసి ఆనంద పూర్ణకుంభాన్ని హృదయంలో పదిలపరుచుకొని జయరాంబాటీకి తిరిగి వచ్చింది శారద. సామాన్యుల దృష్టికి ఏడు నెలలకు మునుపు కామార్పుకూరుకు వెళ్ళిన అమ్మాయిలాగే కనిపించింది ఆమె. కానీ ఆమెలో ఎన్నెన్ని మార్పులు! ఆ అద్భుత పురుషుడు, ఆయనతో సంసర్గం, ఆయన మాటలు ఎంత ఆనందమైనవి! కాలంతో పాటు నశించిపోని జ్ఞానజ్యోతిని కదా ఆమెలో వెలిగించారు. జయరాంబాటికి వచ్చిన శారదాదేవిని అక్కడ క్రొత్తగా చూడలేదు. అదే ఇల్లు, అదే పచ్చిక బయళ్ళు, అదే మనుషులు, అదే ఆప్యాయత, చెలిమి. వాటిలో ఎలాంటి మార్పు లేదు. కానీ ఆమెలో కాంతులీనుతూ ప్రకాశిస్తున్న ఆ జ్ఞానజ్యోతి వెలుగు పుంజాలు బాహ్య ప్రపంచంలోని సమస్తాన్ని ప్రకాశింపచేయడం వల్ల ఆమెకు అన్నీ దివ్యమయంగా ద్యోతకమైనాయి. అన్యులనే వారెవరూ లేరు. అందరూ అంతా తనకు చెందినవే అనే భావన ఆమెలో అంకురించి ఈ ప్రపంచాన్నంతటినీ తన ప్రేమతో ఆదుకోవాలంటూ ఆమెను ప్రోత్సహించింది. అప్పటి ఆమె మనస్థితిని శ్రీ శారదానంద స్వామి ఎంతో అద్భుతంగా అభివర్ణించారు. ఏదో అమూల్య ఆనంద సంపద తనకు లభించిందనే భావన మాత్రం ఆమె హృదయంలో చెక్కు చెదరక నిలిచిపోయింది. హృదయంలోని ఈ పూరింపు వలన ఆమె ప్రవర్తన, మాటలు, పనులు అన్నింటిలో మార్పు వచ్చింది. ఇతరులు ఈ మార్పును పసిగట్టారా లేదా ఇదమిత్తంగా చెప్పలేం. ఈ మార్పు ఆమె ఆమెలో సంచలనానికి బదులుగా శాంతిని ప్రసాదించింది. ఆర్భాటానికి బదులుగా గాఢమైన చింతనా సరళిని రేకెత్తించింది. స్వార్థానికి బదులుగా నిస్వార్థ ప్రేమను ప్రకాశింపజేసింది. తనకంటూ ఉన్న కోరికలన్నింటినీ మనసులో నుండి నిర్మూలించి ప్రజల పట్ల పట్ల కారుణ్యం వహించి వారి దుఃఖాలను తనివి తనవిగా భావించి కరుణాస్వరూపిగా ఆమె రూపుదిద్దుకుంది. హృదయంలో పొంగి పొరలుతున్న పరమానందం కారణంగా శారీరక బాధలు ఆమెను ఏ విధంగానూ బాధించలేదు. ఇతరుల పట్ల తాను కనబరిచే ప్రేమ ఆప్యాయతలు వారి నుండి తనకు లభించకపోయినా ఆమె బాధపడలేదు. దొరికిన దానితో తృప్తిపడి ఎల్లప్పుడూ అంతర్ముఖురాలై తన పుట్టింట వసిస్తూ వచ్చింది శారద. ఒక్క మాటలో చెప్పాలంటే శారదకు తాను ఎవరు, తన లక్ష్యమేమిటి అనే విషయాన్ని గురించిన ఆత్మజాగృతి కలిగింది. తాను కేవలం పుట్టి మరణించే ఒక సామాన్య వ్యక్తి కాదు. తన జన్మ ఒక సాధారణమైన సంఘటన కాదు. అందుకు ఒక సార్థకత ఉందనే విషయం ఆమెకు స్పష్టంగా తెలిసింది. గురుదేవులు ఆమెతో వ్యవహరించిన రీతి, బోధించిన సత్యాలు మొదలైనవన్నీ ఆమెకు ఈ విషయాన్నే గుర్తు చేశాయి. కానీ వివరాలు ఏమీ తెలియరాలేదు. దీనిని అర్థమయ్యేలా చేసి తనకు యుక్తమైన దారిని చూపించగలిగేవారు గురుదేవులు మాత్రమేనని ఆమెకు బాగా అవగతమైంది. అందువలన ఆయనను కలుసుకోవాలనే ఉత్సుకత ఆమెకు అప్పుడప్పుడు కలిగేది. ఆయన సాన్నిధ్యంలో గడిపిన రోజులు, ఆ ఆనందానుభవము ఆమెలో చెరిగిపోని ముద్ర వేశాయి. లౌకిక రాహిత్యాన్ని, ఆ పరమానందాన్ని మళ్ళీ చవిచూడాలని ఆమె మనస్సు ఉవ్విళ్ళూరింది. దాంతో దేహం జయరాంబాటిలో ఉన్నా ఆమె మనస్సు మాత్రం గురుదేవుల పాదపద్మాల మూలనే వ్రాలి ఉంది. ఆయనను చూడాలి, ఆయన వద్ద కూర్చోవాలి అనే ఆరాటం, తపన ఆమెలో చెలరేగాయి. ఎంతో ప్రయత్నంతో తనను అదుపులో ఉంచుకోగలిగింది. మొదటిసారి కలుసుకున్నప్పుడు ఇంత ఆప్యాయత చూపి అభిమానించిన ఆయన నన్ను ఎప్పటికీ మరువలేదు. తగిన సమయం వచ్చినప్పుడు నన్ను ఆయన వద్దకు రప్పించుకుంటారు అంటూ శారద తనను తాను తనను తాను సమాధానపరుచుకో సమాధానపరుచుకునేది. ఇలా రోజులు గడవసాగాయి. ఆమె కూడా విశ్వాసాన్ని సడలించక గురుదేవులు తనను రప్పించుకునే ఆ శుభదినం కోసం ఆతురతతో ఎదురు చూడసాగింది. ఇలా ఒకటి రెండు రోజులు కాదు, ఒకటి రెండు నెలలు కాదు, నాలుగు సుదీర్ఘ సంవత్సరాలు దొర్లిపోయాయి. శారద ఇప్పుడు పద్దెనిమిదేళ్ల యువతి. పిలుపు కోసం ఎదురుచూస్తున్న తరుణంలో శ్రీరామకృష్ణులకు పిచ్చి పట్టింది అని పిడుగులాంటి వ్య వదంతి వ్యాపించింది. వదంతులు గాలి కన్నా వేగంగా వ్యాపిస్తాయి కదా. కుప్పకూలిపోయింది శారద. తనను తాను సంభాళించుకునే లోపుగానే ఈ విషయం గ్రామమంతా ప్రాకిపోయింది. అదిగో పిచ్చివాడి భార్య అంటూ ఎగతాళి చేశారు కొందరు. విన్నావా సంగతి, శారద భర్తకి మతి చెడిందట అంటూ పరోక్షంగా నవ్వుకుంటూ కేరింతలు కొట్టారు కొందరు. అయ్యో నీకా ఇలాంటి పరిస్థితి అంటూ సంతాపం నటిస్తారు కొందరు. ఆనందించారు. మొత్తానికి శారద తన ముఖం బయట చూపించలేకపోయింది. రోజంతా ఇంట్లోనే గడపసాగింది. కానీ ఎన్ని రోజులిలా? ఆమె స్వాంతన కోసం వెళ్లే చోటు భాను అత్త ఇల్లు మాత్రమే. మండుటెండలో చల్లని నీడలా శారదకు లభించింది భాను అత్త. రాత్రి ఎంతటి భయంకరమైనదైనా అది శాశ్వతం కాదు, సూర్యోదయం వచ్చే తీరాలి. అలాగే గ్రామ ప్రజలు అవహేళన గ్రామ ప్రజల అవహేళన శారదా జీవితంలో ఏర్పరిచిన శోకమయ పరిస్థితి కూడా తప్పకుండా తొలగిపోతుంది అంటూ ప్రతిసారి శారద తనను కలిసినప్పుడు ఎంతో ఆప్యాయంగా నచ్చచెప్పేది ఆ వృద్ధురాలు. ఆమె ఇంటి వసారాలో శారద గుడ్డపరుచుకొని విశ్రమించేది. భాను అత్త ఒక అసాధారణ వ్యక్తి అనే చెప్పాలి. సరళ మనస్కురాలైన ఆమెకు శారద రామకృష్ణులు పార్వతీ పరమేశ్వరులుగానే కనపడ్డారు.
గ్రామస్తుల అవహేళనతో విసిగిపోయే శారదకు స్వాంతననివ్వడంతో పాటు తన అమ్మాయి స్థితిని చూచి బాధపడుతున్న శ్యామసుందరిని కూడా అనునయించేది. ఇదిగో చూడండి, మీ అమ్మాయి సామాన్యురాలు కాదు, మీ అల్లుడు కూడా అంతే. పరమేశ్వరుణ్ణి పిచ్చివాడని, శ్మశానంలో వసించేవాడని పరిహసించింది లోకం. లేడీలాంటి తన అమ్మాయిని ఆయనకిచ్చింది ఆయనకిచ్చి వివాహం చేశానే అంటూ మీలాగే ఆక్రోశించింది ఉమాదేవి తల్లి. కానీ తరువాత పరిస్థితి ఎలా మారిపోయింది? పిచ్చివాడిగా పరిహసించ పరిహస ప పరిహసింపబడిన వ్యక్తి నిజానికి లోకానికే అధి అధినాయకుడు. ఉమా ప్రపంచానికే అధినాయకి అని విన్న ఆమె తల్లి ఎంతగా మురిసిపోయిందో. మీ పరిస్థితి కూడా అలాగే కాబోతుంది చూడండి. ఇలా శ్యామసుందరితో మాత్రమే కాకుండా గ్రామస్తులతో కూడా చెప్పేది భాను అత్త. కానీ పట్టించుకునే నాదుడెవడు? కానీ శారద ఆమె ఇవన్నీ వినే స్థితిలో లేదు. ఈ వార్త నిజమై ఉంటుందా అనే ప్రశ్న ఆమెను వేధించేది. క్రితంసారి ఆయనను కలుసుకున్నప్పుడు జరిగిన సంఘటనలన్నీ ఒక్కసారి స్మృతి పదంలో మెదిలాయి. ఎంత తీయని జ్ఞాపకాలు! ఆయన మాటలు, వేడుకలు, వినోదాలు, ఆయన అనుగ్రహించిన ఆనంద పూర్ణకుంభము, వీటన్నిటికన్నా ముఖ్యంగా ఆయన కనబరిచిన ఆ పవిత్రమైన ప్రేమ, ఇవన్నీ అబద్ధమవుతాయా? చేతనా స్వరూపుడైన భగవంతుడి గురించి చింతించి చింతించి చైతన్యమయంగా మారిన ఆయనకు మతి చెడుతుందా? అసాధ్యం, ముమ్మాటికి అసాధ్యమనే మనసు చెప్పింది. ఎలాగా ఆయనకు పిచ్చి పట్టి అనడం పిచ్చి అనడం కట్టు కదా. బహుశా ఆయన శరీరారోగ్యం దెబ్బతిని ఉంటే అక్కడ ఆయన సాన్నిధ్యంలో ఉండి వారికి పరిచర్యలు చేయడమే భార్యగా నా కర్తవ్యం. అంతేకాకుండా దీన్ని ఒక సాకుగా చేసుకుని ఆయన వద్దకు వెళ్ళాలి అని తీర్మానించుకుంది శారద. కానీ లజ్జాస్వరూపిణి అయిన శారద తన భర్త వద్దకు వెళ్ళాలనే కోరికను ఎలా వ్యక్తపరచగలదు? ఎవరితో చెప్పగలదు? అందువల్ల తగిన తరుణం కోసం నిరీక్షించసాగింది. ఆ తరుణం తొందరగా వచ్చింది. పద్దెనిమిది వందల డెబ్బై రెండు మార్చి డోలా పూర్ణిమ పండుగ దగ్గర పడుతోంది. ఆ రోజు గంగా స్నానం చేయడం విశేషం. చాలా దూరం నుండి కూడా ప్రజలు గంగానదికి అభిముఖంగా వెళతారు. జయరాంబాటి నుండి పలువురు స్త్రీలు కలకత్తాకు వెళ్ళనున్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని దక్షిణేశ్వరం వెళ్ళాలని నిర్మాణి తీర్మానించింది శారద. ఈ విషయం ఒక స్త్రీ ద్వారా తండ్రికి తెలియజేసింది. కుమార్తె మనసును అర్థం చేసుకున్న రామచంద్రుడు, ఎందుకు, నేనే వెళ్ళి వదిలిపె వదిలిపెట్టి వస్తాను అంటూ తాను బయలుదేరాడు. నిర్ణయించుకున్న రోజు తండ్రి తనయులు ఇతర యాత్రికులతో పాటు బయలుదేరారు. పల్లకీ ఏర్పాటుకు స్తోమత లేనందువల్ల కాలినడకే శరణమైంది.
దక్షిణేశ్వరం చేరుకోవడానికి ఇంకా అరవై మైళ్ళు ప్రయాణం చేయాలి. ప్రారంభంలో ప్రయాణం ఆనందదాయకానే ఆనందదాయకంగానే సాగింది. దారికి ఇరువైపులా పచ్చని పచ్చిక బయళ్ళు, వికసించిన తామరలతో నిండిన చెరువులు మొదలైనవన్నీ చూసి పరవశిస్తూ యాత్రికులు ముందుకు సాగుతున్నారు. అప్పుడప్పుడు చెట్ల కింద విశ్రాంతి తీసుకోసాగారు. ఒకటి రెండు రోజులు గడిచాయి. ఇలా సుదూరపు నడక శారదకు అలవాటు లేనందువలన ఆమె ఎంతో అలసిపోయింది. నిస్సత్తువ ఆమెను ఆవహించింది. అయినా దక్షిణేశ్వరం వెళ్ళాలి, గురుదేవులను చూడాలనే తీవ్ర ఆకాంక్షతో ఉన్న ఆమె వీటిని గురించి తండ్రికి చెప్పలేదు. కానీ అది కేవలం అలసట కాదని తెలుసుకున్నప్పుడు ఆమె పడిన ఆవేదన వర్ణనాతీతం. అది మలేరియా జ్వరం. మలేరియా ఆమెకేమీ కొత్త చుట్టం కాదు. సాధారణంగానే ఆమెకు అప్పుడప్పుడు మలేరియా జ్వరం వచ్చేది. కానీ ప్రస్తుతం అలసట వల్ల, బలహీనత వల్ల ఆ జ్వరం ఆమెను బాగా పీడించసాగింది. జ్వర తీవ్రత ఎక్కువైనప్పుడు ఆమె కుప్పగూలిపోయింది. ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. పరిస్థితిని గ్రహించిన రామచంద్రుడు ఒక సత్రంలో విడిది చేశాడు. గురుదేవుల్ని చూడలేకపోతానేమో అనే నిరాశ, వ్యాధి వల్ల కలిగే ఆవేదన కలగలిసి శారద మనస్థితి అగమ్య గోచరంగా తయారైంది. కానీ కుప్పగూలిన ఆ స్థితిలో ఆమెకు కలిగిన దివ్య దృశ్యంతో ఆమెలో నూతనోత్సాహం పరవళ్లు త్రొక్కింది. జ్వర తీవ్రతతో అలసిపోయి పడుకుని ఉంది శారద. అప్పుడు నల్లటి ఆకృతి గల ఒక స్త్రీ అక్కడికి వచ్చింది. శారద రెప్ప వాల్చకుండా ఆమెనే చూడసాగింది. ఇంతటి నలుపు రంగును ఆమె ఇంతవరకు చూసింది లేదు. ఆ నలుపులో కూడా ఇంత అందం ఇమిడి ఉంటుందని ఆమె అనుకోలేదు. ఆమె అంత అందంగా ఉంది. వచ్చిన స్త్రీ శారద తలవైపు కూర్చుంది. తన కోమల హస్తాలతో శారద తలను, దేహాన్ని నిమిరింది. అంతే, శారద అనుభవిస్తున్న అలసట, బాధ తొలగిపోయి ఈమె చేతులకు ఎంతటి అద్భుత శక్తి అనుకుని ఆశ్చర్యపోయిన శారద, అవును, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా అని అడిగింది. దక్షిణేశ్వరం నుంచి. ఈ జవాబు విని శారద ఆశ్చర్యపోయింది. ఏమిటి, దక్షిణేశ్వరం నుంచా? నేను కూడా అక్కడికే వెళ్ళాలి, ఆయనను చూడాలి, ఆయనకు పరిచర్యలు చేయాలి అనుకున్నాను. అంతలో ఈ దిక్కుమాలిన జ్వరం వాతపడ్డాను. నేను అనుకున్నదంతా తారుమారైపోయిందేమో కలత చెందకు. నువ్వు తేరుకుని త్వరలో దక్షిణేశ్వరం వెళతావు. నీకోసమే ఆయనను నేను అక్కడ ఉంచాను. ఆహా, అలాగా? అలా అయితే నువ్వు మాకు ఎలాంటి బంధువువి? నీ సోదరిని. ఓహో, అందుకే నువ్వు వచ్చావా అంటున్న శారద కళ్ళు మూతలు పడ్డాయి. అలాగే నిద్రలోకి జారిపోయింది. ఉదయం నిద్ర లేచి చూచేసరికి జ్వరం బాగా తగ్గింది. నిన్నటి రోజు చూసిన దృశ్యం ఆమెలో నూతనోత్సాహం కలిగించింది. అందువలన ఉల్లాసంగా ప్రయాణం ప్రారంభించింది. అదృష్టవశాత్తు దారిలో ఒక పల్లకీ కూడా లభించింది. మరోసారి కూడా ఆమెకు జ్వరం వచ్చింది. కానీ అది అంత తీవ్రంగా లేదు. అందువలన ఈసారి జ్వరం గురించి తండ్రికి చెప్పలేదు. సుదీర్ఘ ప్రయాణం ముగిసింది. పడవలో గంగా నదిని దాటి దక్షిణేశ్వరం చేరుకున్నప్పుడు రాత్రి తొమ్మిది గంటలైంది. పడవ నుంచి దిగిన శారద మనస్థితి వర్ణనాతీతం. పిచ్చివాడు అన్న గ్రామ ప్రజల హేళన నిజమవుతుందా? లేకపోతే తన హృదయంలో ఆనంద పూర్ణకుంభం నిలిపి వెళ్ళిన అదే ప్రేమ పురుషుడుగా ఆయన ఉంటారా? ఇలా పరిపరి విధాల ఆలోచిస్తూ తడబడే హృదయంతో తిన్నగా గురుదేవుల గదిలోకి వెళ్ళింది. వెంట వచ్చిన వారు నహబత్తుకు వెళ్ళిపోయారు. గదిలో అడుగుపెట్టింది శారద. ఆమెను చూసిన మరుక్షణం, ఆహా, నువ్వు వచ్చేశావా? మంచిది, రారా అన్నారు గురుదేవులు. ఆయన కంఠంలో వ్యక్తమైన ప్రేమ, ఆప్యాయత శారదలోని సందేహాలన్నింటినీ పటాపంచలు చేశాయి. ఆ రోజు జయరాంబాటిలో చూసిన ప్రేమమూర్తిలో ఎలాంటి మార్పు లేదు. మతి చెడిపోయిందనే మాటకే ఆస్కారం లేదని శారద గ్రహించింది. అంతలో గురుదేవులు ఎవరితోనో ఆమె కూర్చోవడానికి ఒక చాపపరచు అన్నారు. శారద కూర్చున్న తర్వాత ఇంటి విశేషాలను, బంధువుల యోగక్షేమాలను వివరి విచారించారు. మాటల్లో తనకు జ్వరం వచ్చిన విషయం చెప్పింది శారద. అది విన్న ఆయన ఎంతో ఆందోళనతో, అయ్యో, ఇప్పుడు నా మధుర్ బ్రతికి ఉంటేనా, మధుర్ మరణంతో నా ఎడమ చెయ్యి పడిపోయినట్లయింది అన్నారు. శారద హృదయం పులకరించిపోయింది. ఆయన మాటలలోని ఆప్యాయతను చూసి ఆమెకు అమృతం గ్రోలినట్లు అనిపించింది. సంతోషంగా లేచిన శారద నహబత్తుకు వెళ్ళడానికి ఆయత్తమైంది. ఆమెను వారించిన గురుదేవులు, వద్దు వద్దు, నువ్వు ఇక్కడే ఉండు, నహబత్తుకు డాక్టర్ వచ్చి పరీక్ష చేయడం కష్టం అంటూ గదిలోనే ఉండనిచ్చారు. రాత్రి భోజనాలు పూర్తి కావడం వలన హృదయ్ అందరికీ మరమరాలు మాత్రం పెట్టాడు. తరువాత శ్రీరామకృష్ణుల గదిలోనే శారద పడుకుంది. ఆమెకు తోడుగా మరొక స్త్రీ కూడా పడుకుంది. ఉదయం డాక్టర్కు వచ్చి శారదకు మందులిచ్చాడు.
ఒకటి రెండు రోజుల్లో జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఆ తర్వాత ఆమె నహబత్తుకు వెళ్ళి ఉండసాగింది. తన కుమార్తె ఆనందమయ జీవితాన్ని చూసి రామచంద్రుడు తృప్తిగా జయరాంబాటికి బయలుదేరాడు. అప్పుడప్పుడు జయరాంబాటికి వెళ్ళి వెళ్ళి వచ్చిన రోజులు మినహాయిస్తే సుమారు పదమూడేళ్లు శారద నహబత్తులోనే గడిపిందనవచ్చు. ఆ ఇరుకు గదిలో ముడుచుకొని గురుదేవుల పరిచర్యలలో, అత్తగారికి కావలసిన సహాయాన్ని అందించడంలో పూర్తిగా తనను తాను అర్పించుకుంది శారద.